Hi friends, welcome to our channel. ఈరోజు nindu noorella saavasam సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆరు ఆత్మ దగ్గరకు వెళ్ళిన మనోహరి, ఈ పౌర్ణమి రోజు నీ కుటుంబంలో ఒకరిని నీకు తోడుగా పంపిస్తున్నాను, రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోతుంది. దాంతో ఆరు చాలా భయపడుతుంది. మనోహరి లోపలికి వెళ్ళగానే బావి కిందికి వస్తూ ఉంటుంది. గార్డెన్లో ఆరుని చూసి అక్క అంటూ అరుస్తూ వెళ్తుంది. అప్పుడు ఆరు షాక్లో ఉంటుంది. బాగి ఎంత పిలిచినా పలకదు. ఇంతలో లోపల నుంచి బయటకు వచ్చిన మనోహరి ఆరు అక్కడ ఉంటే ఇప్పుడు ఇది వెళ్ళి మాట్లాడుతుంది. మాట్లాడింది అంటే ఆరు నేను చెప్పింది విని ఉంటుందని అనుకుంటుంది. బాయి గట్టిగా ఆరుని పిలిచి, అక్క ఒక పెద్ద సమస్య వచ్చింది, చిన్న సొల్యూషన్ కావాలి అని అడుగుతుంది. నేను చెప్పాలనుకున్నది నువ్వు విన్నావు ఆరు, ఇప్పుడు కూడా నీకు తెలియకుండా నీతో ఎలా ఆట ఆడబోతున్నానో చూడు అనుకుంటుంది మనోహరి. ఏంటక్క నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు అక్కడ చూస్తున్నావు అంటుంది బాగి. ఏం లేదు మిస్ అమ్మ, ఏంటో చెప్పు అంటుంది ఆరు. పౌర్ణమి రాబోతుంది కదా, ఇలాంటి ఒక పౌర్ణమి నాడే ఏదో ఒక శక్తి నన్ను ఆవహించి ఆయన పక్కన పీటల మీద కూర్చునేలా చేసిందక్క అంటుంది బాగి. ఏదో ఒక శక్తి కాదు బాలిక, దుష్టశక్తి, అది ఈ శక్తి అంటాడు గుప్తా. మళ్ళీ పౌర్ణమి వస్తుంది కదా, ఈసారి కూడా ఆ శక్తి నాలోకి వచ్చి ఆయన దగ్గరకు వెళ్ళి ఆ రోజు పెళ్లిపీటల మీద కూర్చోవడానికి నాకు ఏ సంబంధం లేదని చెప్తే నా లైన్ క్లియర్ అయిపోతుంది అక్క అంటుంది బాగి. అయ్యో అయ్యయ్యో, సమస్య సృష్టించిన వారినే సమాధానం అడుగుతుంది పిచ్చి బాలిక అంటాడు గుప్తా. గుప్తా గారు మీరు ఆగుతారా అంటుంది ఆరు. ఎవరితో మాట్లాడుతున్నారు అక్క అని అడుగుతుంది బాగి. నాలో నేనే మాట్లాడుకుంటున్నాను అని కవర్ చేస్తుంది ఆరు. అక్క నా లైన్ క్లియర్ అయిపోతే మేము కూడా అందరు భార్యాభర్తల్లా పాలు నీళ్ళలా పప్పులో ఉప్పులా మనోహరిలో కుళ్ళులా కలిసే ఉంటాం అంటుంది బాగి. ఆ మాటలు విన్నాను మన ఆ మాటలు విన్న అరుంధతి హతవిధి అనుకుంటుంది. అక్క ఏమో అంటున్నారు అని అడుగుతుంది బాగి. ఏం లేదు ఏం లేదు మిస్ అమ్మ, ఏమీ అనకూడదు, ఏమీ అనలేను అంటుంది ఆరు. ఎందుకు అనలేరు, ఎందుకు అనకూడదు అని అడుగుతుంది బాగి. దీంతో బాగి ఎవరితో మాట్లాడుతున్నారని అడగగానే నా పక్కన ఒక దయ్యం ఉందిలే అని చెప్పగానే బాగి షాక్ అవుతుంది. సరేలే నేనే ఏదో ఒకటి ప్లాన్ చేస్తా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది బాగి. అంతలో అంజు అమ్ము చెస్ ఆడుతూ ఉంటారు. అంజు సైలెంట్గా ఉంటే ఏంటి భయపడిపోయావా అని అడుగుతుంది అమ్ము. బాగి వచ్చి నీ ప్రోగ్రెస్ కార్డు మీ డాడీ చేతిలో ఉన్నప్పుడు నీకు ఉంటుంది చూడు, దాన్నే భయం అంటారని చెప్పగానే అదేం లేదని వెంటనే చెక్ చెప్తుంది అంజు. దీంతో పిల్లలు తమ మూడు నెలల పాకెట్ మనీ పోయిందని బాధపడతారు. శివరాం వచ్చి ఆడి అంజు చేతిలో ఓడిపోతాడు. ఇక బాగి ఇవాళ నిన్ను ఎలాగైనా ఓడిస్తాను అంటుంది. కానీ అంజు నీలాంటి వారితో నేను ఆడను అంటుంది. ఇంతలో మనోహరి నేను ఆడతానంటూ వస్తుంది. దాంతో బాగి మనోహరి ఇద్దరు చెస్ ఆడతారు. ఇంతలో అమర్ వచ్చి బాగిని గెలిపిస్తాడు. మనోహరిని నీతో మాట్లాడాలని చెప్పి లోపలికి పిలుస్తాడు.
మనోహరి గురించి అమర్కి తెలిసిపోతుందా? అమర్ నుంచి తప్పించుకోవడానికి మనోహరి ఏం చేయబోతుంది అనే విషయాలు తెలుసుకోవాలంటే రేపు మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.